నమస్తే, welcome to hit T V. నా పేరు నరేష్. ఈరోజు మనతో పాటు KS Prasad గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఫోన్ ట్యాపింగ్, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ తీగ కదిలిందంటారా? ఆల్రెడీ ప్రభాకర్ రావుని విచారించారు, ఏం జరగబోతుంది నెక్స్ట్?
ప్రభాకర్ రావు కదా అమెరికా నుంచి వచ్చాడు.
అవును, ఎస్బీఐ మాజీ DG,
ఆయన S S B S I SIB S I B మాజీ డిఐజీ, వెరీ గుడ్, చీఫ్ కూడా.
S I B ఎస్ఐబి మాజీ డిఐజీ, మాజీ చీఫ్
ఆయన వచ్చేదాకా ఎంత అడవుడు ఉందండి, మొత్తం అంతా ఆయన దగ్గరే ఉంది.
చాలా హడావిడి.
ఆయన వస్తేనే కానీ ప్రపంచం తెరబడిపోద్ది, అయిపోయింది అనుకున్నాం.
ఆ విధంగానే అంటే ఆయన కింద ఉన్నటువంటి అధికారులు ఆ విధంగానే చెప్పినారు కదా సార్, ఫోన్ ట్యాపింగ్ జరిగింది ఆయన చెప్తేనే చేసినాము అని చెప్పి.
సరే చెప్పారు, సరే చెప్పారు చెప్పారు కదా. ఒక నిమిషం నాకు అవకాశం అండి, తర్వాత మాట్లాడదాం.
చెప్పండి.
నాలుగు గంటలు ఇమిగ్రేషన్లో ఆలస్యమైంది, ఆరు గంటలు ఆలస్యమైంది. ఏ నాని ఇవాళ సమాధానం చెప్పగలవా, రెస్ట్ తీసుకుని రేపు వస్తావా అని చెప్పి టటటకని నాలుగు గంటలు ఆరు గంటలు విచారించి పంపించేసి ఓ రోజు సెలవు ఇచ్చి ఇవాళ బిల్లు ఇచ్చారు. అసలు వాళ్ళు చెప్పిన దానికి, వాళ్ళు ఇచ్చిన బిల్డప్లకి, వాళ్ళు చేసిన దానికి ఏడు చెప్పాలా? ఫస్ట్ థింగ్ ఏటేటి చెప్పారు? సినిమా వాళ్ళు ట్యాపింగ్లు అయిపోయి, రియల్ ఎస్టేట్ వాళ్ళు ట్యాపింగ్ అయిపోయి, పొలిటికల్ లీడర్స్ ట్యాపింగ్ అయిపోయి, నాది అయిపోయింది, నీది అయిపోయింది అన్నారు. మీది స్టీఫెన్సన్ ముఖ్యమంత్రి గారిది, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిది, స్టీఫెన్సన్ ఉదంతంలో ఈయన అరెస్ట్ దాకా లీడ్ అయింది కదా, ఫోన్ ట్యాపింగ్తోనే కదా.
అవును సార్.
అట్లీస్ట్ ఆ ఎవిడెన్సెస్ అయినా ఈయన దగ్గర ఉన్నాయా? ఎవడైనా ఇంత జరుగుతుంది కదా ఫోన్ ట్యాపింగ్ విషయంలో, ఎవడైనా రియల్ ఎస్టేట్ నా దగ్గర యాభై లక్షలు ఎత్తేసారు, నా దగ్గర కోటి రూపాయలు ఎత్తేసారు, పది కోట్లు ఇచ్చారు, ఎవడైనా కంప్లైంట్ ఇచ్చాడు? ఒకడైనా సినిమా వాడు ఎవడైనా కంప్లైంట్ ఇచ్చాడా? ఇవి ఏవీ లేకుండా ఎందుకు ఈ టపాచిపుత్ర కబుర్లు మనకి? టైంపాసేనా? రెండోది మళ్ళీ మనమాట, రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి డిస్క్రిప్షన్స్ ఉంటాయి. పోలీస్ టవర్స్ దేనికి కట్టాం ఇక్కడ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో గుడిగురని పొలదవడంక చిటికలో అఖిలప్రియ అడవున ఎత్తేసిందంటే పద్దెనిమిది నిమిషాలు చేసి చేసి పట్టుకున్నది పోలీసు వ్యవస్థ. ఈరోజు రెడ్ జోన్ ఇచ్చింది మొన్న పుల్వామా దాడి తర్వాత హైదరాబాద్.
అవును అవును
అప్పుడు నిఘా సంస్థలు అంటే పోలీస్ వ్యవస్థలే కదా పనిచేయాలా.
అవును
ఎవడెవడో అసాంఘిక కార్యక్రమాలు లుంబిని పార్క్లోనూ నెక్స్ట్ గోకుల్ చాట్ బండర్లు బాంబులు పేలినప్పుడు పోలీస్ వ్యవస్థకి అలర్ట్లు క్లూలు లేకుండా ఎలా పనిచేస్తుంది? ఈయన కబుర్లు చెప్తారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
అవును.
ఒక చిన్న ఉదంతం ప్రజలకు చెప్పాలి. మా చెడ్డ బ్రహ్మ ఉండండి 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 దాని మీద ఫోన్ నేను ఎందుకు ట్యాప్ అవుతా, నేను డైవర్ట్ అవుతా?
ఈ ఈ ఫోన్ ట్యాపింగ్ పైన ఏం చెప్తారు సార్? ఫోన్ ట్యాపింగ్ మళ్ళీ డైవర్ట్ అయి డైవర్ట్ అయిపోతాము.
The original ability of Congress Ramakrishna Hegde అని కర్ణాటక ముఖ్యమంత్రి ఉండేవాడు.
ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి
అప్పుడు ఇలాంటి ఫోన్లు లేవు మనకి, ఇలాంటి ఫోన్లు కాదు, ఓన్లీ ల్యాండ్ లైన్ ఫోన్లు ఉన్నప్పుడు ఆయన టెలిఫోన్ ట్యాప్ చేశాడని చెప్పి పదవీచ్యుతుని చేశారు.
నైన్టీన్ ఎయిటీ త్రీలో.
కాంగ్రెస్ ఎబిలిటీ అది. మరి ఈరోజు ఉన్న టెక్నాలజీ, ఈరోజు ఉన్న దాంట్లో ఏడు సాధిస్తుండ్రు బాబు? అలిసిపోయావా, రేపు రామ్మా, ఎల్లుండి రామ్మా, ఇలా ఎవిడెన్సెస్ రాకుండా రెడ్ కార్నర్ నోటీస్ ఉన్నవాడిని ఎయిర్పోర్ట్లో దగ్గర ఎత్తి లోపటేసి కూర్చోపెట్టకుండా కుశల ప్రశ్నలే. ఎవరైనా తిరుపతి రావుని, ప్రవీణ్ రావుని ఆ రావుని ఈ రావుని అందరినీ కూర్చోపెట్టి ఏటి మిమ్మల్ని కేసీఆర్ చేయమన్నాడా, ఏటి మిమ్మల్ని హరీష్ రావు చేయమన్నాడా, ఏటి కవితమ్మ చేయమందా అని ఈ కుచ్చిటప్పం కబుర్లు మాకెందుకు? ఇవి కంప్లైంట్లు, ఇది నాకు జరిగింది, ఆ రోజు నేనే అరెస్ట్ అయ్యాను, దీని ఎవిడెన్స్ ఇది, ఫోన్ ట్యాపింగ్, దీంతో పట్టుకున్నాం. ఏది రామకృష్ణ హెగ్డేకి పిలక వాయించిన కాంగ్రెస్, ఇది ఒరిజినల్ కాంగ్రెస్ నేపథ్యం. ఈ టపాచిబుత్తి కబుర్లు ఏంటి? టైం వేస్ట్ అయినా కదా, విచారణ లేట్, నాకు అర్థం కాదు. పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా చేసే పని అది. చేసి ఒక టాస్క్ కంప్లీట్ అయిన వెంటనే ఆ ఎవిడెన్సెస్ని డిస్ట్రాయ్ చేస్తుంది. వచ్చే సాగర్లు పడేశారట, కాల్చేశారట, ఈ టాగుణితాలు మాకెందుకు? మాకెందుకంట? గౌరవ ముఖ్యమంత్రి గారు నీ చేరుకున్న ఆనర్కి పిలిచి ఇది పట్టుకొని ఇవి ఇవి తీసుకురండి అంటే తీసుకొచ్చి ప్రవీణ్ రావు, భుజంగరావు, తిరుపతిరావు వీళ్ళందరి పేర్లు పెట్టి లాప్టేయండి. అవుడు కాదు, ఇది ఏది కాకుండాట టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది, టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది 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 జరిగింది. ఎలా జరిగింది చెప్పరు, ఎవరు చేశాడు చెప్పరు. తిరుపతిరావు కూర్చోబెడితే ప్రవీణ్ రావు, ప్రవీణ్ రావు చెప్తే యూఎస్లో ఉన్నాడు కదా, వచ్చేదాకా గుడ్డు గుర్రాన్ని పలుతాం మీరు అక్కడ కూర్చుని ఏం చేస్తారు? వచ్చాడు, వస్తే ఇగో ఎవిడెన్సెస్ ఇవి, వీటి ప్రకారం నీ ఆర్డర్స్ ప్రకారం వీళ్ళు చేశారు, వీళ్ళ దగ్గర మాకు పట్టుకున్నాం, ఇవి వీళ్ళు బాధితులు, వీళ్ళ దగ్గర ఇంత ఎత్తేసారు అందరూ, వీళ్ళ మీ ఫోన్ ట్యాపింగ్ వల్ల వీళ్ళకి ఎంత ఎంత ఎఫెక్ట్ జరిగింది, ఇవి కంప్లైంట్స్, లోపలరా అని కూర్చోపెట్టి లోపట జే జ్యుడిషియల్ రిమాండ్ విధించి పోలీస్ కస్టడీకి తీసుకుని అప్పుడు చేస్తే ఆ కథ వేరు. పడుకో అమ్మా, జోల పాడతాం నీకు, మంచిగా నిద్రపోయి రెస్ట్ తీసుకో, హార్లిక్స్ బూస్ట్ తాగిదానన్న మళ్ళీ విచారిస్తాం నీకు అని చెప్పి, నాకు ఇవాళ మూడు ఉందా నాని? లేదు సార్, రేపు వస్తావా అయితే అని వెసులుబాట్లు ఎత్తావా? దీనికి మాకు ఎంత బిల్డప్లా? మళ్ళీ కాళేశ్వరం ప్రపంచం తెరబడిపోయింది, ఇది అన్నారు అది అన్నారు, ఎంత ఆడావిడి చేసి కవి కవితమ్మో ఇదెంత బిల్డప్లు కొట్టి లాస్ట్కి వెళ్ళి గంటలో వదిలేసిండ్రు.
ఇప్పుడు ఏం బయట పడే అంటారా సార్ ఫోన్?
నూట పద్దెనిమిది వాడట కేసీఆర్, ఏటి పద్దెనిమిది ప్రశ్నలు అడిగినా అయిపోయింది, వెళ్ళిపోయాడట. మరి ఇంజనీర్లు తప్పు కాబట్టి నీ ఇల్లు కూలిపోయింది, కట్టింది ఎవరు అంటారు, పలానా మేస్త్రి పలానా ఇంజనీర్ ఇచ్చాడు డ్రాయింగ్, దాని పాటు రీఎన్ఫోర్స్మెంట్ ఇలా లేదు అందుకని పడింది అంటాడు. కానీ ముఖ్యమంత్రి వెళ్ళి టాపీ మేస్త్రీలు పనిచేసి వస్తాడా? ఆ పట్ల లాజిక్ కూడా లేకుండా. ఇప్పుడు మనలో అనమాట కృష్ణానది గోదావరి నది తెలంగాణ నుంచి వెళ్తున్నాయి. శ్రీశైలం డ్యామ్ తర్వాత నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఉంది. ఈ మధ్యలో నాలుగు డ్యాములు కట్టలేదు స్టేట్ గవర్నమెంట్. కేంద్ర ప్రభుత్వం పెర్మిషన్ కావాలా అక్కర్లేదా? కావాలా అక్కర్లేదా?
కావాలి.
అలాగే కాళేశ్వరం ఉంది, అలా మన నాగకృష్ణరెడ్డి కట్టాడు కదా, కట్టినోడిది తప్పు వద్దా లేకపోతే కట్టించినోడిది తప్పు వద్దా? First logic. రెండో లాజిక్, డిపిఆర్ కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా కట్టారా అని చెప్పమన్నది ఒకసారి, అది చెప్పమను ఒకసారి. కేంద్ర ప్రభుత్వ అనుమతులు ఉన్నప్పుడు సాయిల్ టెస్టింగ్ రిపోర్ట్ ఏది? పొరపాటు జరిగింది, కుంగింది. ఎలక్షన్స్ ముందు కేసీఆర్ తీసుకున్న నిర్ణయం, దాని రిపేరింగ్ ప్రాస్పెక్ట్ని కేంద్ర ప్రభుత్వంతో కోఆర్డినేషన్ జరిగింది. ఆ ఫైల్ ఏది?
ఇవాళ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు జాతీయ హోదా రాజశేఖర రెడ్డి గారి టైంలో ట్రై చేశారు, మనకు అవ్వలేదు. ఇది కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టులు మనం మన డబ్బులతో కట్టుకున్నది. మీరు చెప్పేసిన లక్ష కోట్ల అవినీతి తొక్క తోటకూర కాదు. దానికి స్పెసిఫైడ్ అమౌంట్ నాలుగైదు బడ్జెట్లో ఎంతెంత ఎలకేషన్లు జరిగాయి, ప్రాథమిక అంచనాలు ఎంత, ఎంత డబ్బులు రిలీజ్ అయ్యో అనా పైసా లెక్కలతో ఉన్నాయి. పొరపాటు కుంగింది. పన్నెండు లక్షల ఎకరాలు ఫస్ట్ ఇయర్లో సాగైంది, మర్చిపోయారా? రిపేర్ జరిగే రిపేర్ చేయకుండా స్టేట్ ఖజానానిచ్చి కేసీఆర్ ప్రభుత్వం పోయింది. నీ ప్రభుత్వం వచ్చినప్పుడు మీకు బాధ్యత లేదా? మా డబ్బులయా? స్టేట్ పర్వ్యూలో మా డబ్బులతో కట్టిన ప్రాజెక్టుకి డ్యామేజ్ జరిగితే రెక్టిఫికేషన్ చేయవలసిన బాధ్యత ఉందా లేదా?
ఉంది.
రెక్టిఫై చేయకుండా విచారణలు ఎందుకు? కేసీఆర్ని జైలు, కేటీఆర్ని జైలు, హరీష్ రావుని జైలు, మాకేటి సంబంధం? ప్రజలకి మాకేటి సంబంధం? అరెస్ట్ చేసేస్తారట. కేటీఆర్నేమో పిలుస్తారు టవర్స్ దాకా. ఇటీవల వస్తావా, రేపు వచ్చేస్తావా, ఏది మరి ముగిసిపోయింది. ఈ రేసుల్లో మొత్తం డబ్బులు ఎత్తేసారు, చచ్చిపోయారు, ప్రపంచం తెరబడిపోయిందని.
ఇప్పుడు
ఏది కేటీఆర్ అరెస్ట్ తథ్యం, ప్రతివాడు బలాలు గుద్దేశారు ఇక్కడ. ఏది పేరండి, ఎందుకు మాకు ఈ మాకు ఈ పేరాటలు దేనికి, మాకు ఈ పేరెంటాలు దేనికి అంటున్నా?
మళ్ళీ పిలుస్తూ ఉంటారు కదా సార్ ఫోన్ టాప్ ఫోన్ ట్యాపింగ్లో. ఇప్పుడు మీరు ఏమనుకుంటే అరెస్ట్ చేయాలంటారు అంతేనా?
ఎవిడెన్స్ ఉండి ఎవిడెన్స్ ప్రకారం అరెస్ట్ చేయండి, మాకెందుకు time waste? Kaleshwaram project repair చేసి మాకు మళ్ళీ నీళ్ళు వదులుతారో వదలరో చెప్పండి.
ఓకే,
అజ్జమా తెలిసి కేసీఆర్ని అరెస్ట్ చేస్తారట, కవిత మేము ఏమిటి ఎవరు సంఘీభావాలు ప్రకటించరా? మాకెందుకు మీ ఇంటి పోజులు మాకెందుకయ్యా?
ప్రకటించాలి కదా సార్. ఆ కవిత అన్న దాంట్లో తప్పేముంది?
ఆవిడ ఏదైనా చేసుకోండి సార్, మాకేటి సంబంధం అది, ప్రజలకి ఏటి సంబంధం?
ప్రజా ముఖ్యమంత్రి కదా సార్, ఇన్ని రోజులు పాలించింది కదా, పరిపాలన.
పాలించిండు, తప్పు చేసాడని మరి రేవంత్ రెడ్డి సార్ అన్నాడు. తప్పు చేసిన దానికి ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత వ్యవస్థల త్రూగా మీది. కానీ కాళేశ్వరం ప్రాజెక్టును రిపేర్ చేయమన్నది, మేడిగడ్డను రిపేర్ చేయడం అందరికీ మీరు ఎవరండి? నాకు అర్థం కాదు. అవి రిపేర్ చేయవలసిన బాధ్యత మీదయ్యా, స్టేట్ గవర్నమెంట్. నాటి ముఖ్యమంత్రి కేసీఆర్, నేటి ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు. ఇది కార్యాచరణ.
నేను నిరసన గురించి మాట్లాడుతున్నాను సార్.
నేను నిరసనైనా నిరసన తెలియజేసే హక్కు రాజ్యాంగం ప్రకారం అందరికీ ఉంది. ఆమెను వెళ్ళి తెలియజేయమనండి, ఎవడు కాదనండి. ఇంత అడవాడు చేస్తే గంటలు వాళ్ళే వదిలేసిండ్రు మా కేసీఆర్ సార్ని.
ఓకే
ఏమైంది? దేనికి నొల్లి అంటాను. అసలు విషయాల కన్నా కొసరు విషయాల మీద చర్చనీయాంశాలు చేసి వాళ్ళు కాలక్షేపం చేస్తున్నారు. ఏడు తులం బంగారం అడుగుతారు పెళ్లి చేసిన వాళ్ళని, ఈ కాలక్షేపం పెట్టారు. ఇంత కష్టపడి మా ప్రవీణ్ రావుని తెచ్చి రేట్ చేస్తారు, ఇంట్లో రెస్ట్ తీసుకుంటుండు.
ఓకే, సో ఫైనల్గా ఇంకా ఫోన్ ట్యాపింగ్లో ఏం తెలియదు అంటారు అయితే.
ఏంటి దానివల్ల ఏంటి వస్తుంది? ఏం తెలుస్తారు? కంప్లైంట్ ఏది ఫస్ట్? పలానాడు బాధితుడు ఆయన బట్టను ఫస్ట్ ఉన్నాడు, ఎవడన్నా బాధితుడు కంప్లైంట్ ఇచ్చాడా?
చాలా మంది మాట్లాడుతున్నారు కదా, సమంత సమా సమంత రకుల్ ప్రీత్ సింగ్ వాళ్ళ గురించి సార్.
ఎవరా మాట్లాడినారు? నాకు కంప్లైంట్ ఏదే ఏమని? మీరు మాట్లాడడానికి నేను వంద సినిమా కథలు ఉంటాయి, బయట కూర్చొని వంద కథలు.
సినిమా కాదేముంది సార్, చాలా మంది మాట్లాడినారు కదా.
కంప్లైంట్ ఇచ్చిందా రకుల్ ప్రీత్ సింగ్? లేదా సమంత కంప్లైంట్ ఇచ్చిందా?
కం పెద్ద వ్యక్తులు ఉన్నాడు కంప్లీట్ ఎట్లా ఇస్తారు సార్?
ఇందులో పడి సావమనండి, అయితే హుస్సేన్ సాగర్లో పడి సావమనండి. కంప్లైంట్ ఎవరట?
నాగ చైతన్య సమంత.
ఈ నాకు అవన్నీ నాకు తెలియదు సార్. వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారని నేను అడుగుతుంటే కంప్లైంట్ ఇవ్వలేదు, కానీ పెద్ద వ్యక్తులు అంటే ఎవరో పెద్ద వ్యక్తులు, ఎవరెవరు మీరందరూ పెద్ద వ్యక్తులే.
సార్ అసలు ఎట్లా బయటపడింది ఎట్లా బయటపడ్డది అంటారు ఈ ఫోన్ ట్యాపింగ్ చెప్పండి.
బాధితుడు అన్నారు. ఎలా ట్యాప్ బయటపడింది నాకు తెలియదు, మీరు చెప్పండి.
చెప్పండి? మీరు చెప్పండి సార్.
నాకు తెలీదు. ఫోన్ ట్యాపింగ్ జరిగిందట.
అదే ఎట్లా ఎట్లా తెలిసింది? ఎట్లా తెలిసింది?
జరిగితే దాని మీద విచారణ
బయటికి బయటికి ఎట్లా వచ్చింది అంటున్నా.
నేను రామకృష్ణ హెగ్డే అయితే చెవిలో గునువు తీసి చెప్పాను, ఫోన్ ట్యాపింగ్ అంటే కాంగ్రెస్ పిలక పట్టుకుంటే పదవే పోయిందని. మరి వీళ్ళు పిలక పట్టుకోవడానికి ఏం పిలకలు?
ఎట్లా బయటకు వచ్చింది సార్ ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఎట్లా బయటకు వచ్చింది అంటున్నా.
ఇప్పుడు విఠలాచార్య సినిమా ఉంటుంది, దానికి నచ్చిన కథ రాసుకుంటాడు. అదేంటంటే ఆ కథ అలా రాసింటే మనకేమైనా తెలుస్తుంది అంటే
అంటే ప్రభుత్వమే వాంటలే బయట తీసిందంటారా?
మరి తీస్తే కంప్లైంట్ లేదు, విచారణ ఏంటి నాకు అర్థం కాదు. ఏ ప్రవీణ్ రావు ట్యాపింగ్ చేసి అంటే ఎవడన్నా ఆ చేశాను సార్ అని చెప్తాడా? చేశాను.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
సార్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది, నిన్న రెడ్ జోన్ కింద క్రియేట్ చేసి హైదరాబాద్ లో పుల్వామా డైవర్ట్ అవడవడు.
మళ్ళీ
పుల్వామా దాడి తర్వాత కేంద్ర హోంశాఖ డైరెక్షన్స్ ఇచ్చింది. ఇప్పుడున్న సీనియర్ అధికారులు, ఎస్ఏబి అధికారులు సర్టన్ ఫోన్స్ ట్యాప్ చేశారా లేదా అని అడగండి. రేపొద్దున అక్బరుద్దీన్ ఓవైసీ కోపం వచ్చి నా ఫోన్ కూడా ట్యాప్ చేసాడండి అని కంప్లైంట్ వెళ్ళింది అనుకోండి, అప్పుడు విచారించండి. అదే పుల్వామా దాడి జరిగితే ఏ సామాజిక వర్గాల మీద మీరు నిఘాలు పెట్టారు, ఏ తకరాలు పడుతున్నారు అని ఆయన కంప్లైంట్ ఇస్తే దాని మీద రియాక్ట్ అవ్వండి నెక్స్ట్ వచ్చి గవర్నమెంట్లో, లేకపోతే ఇప్పుడున్న గవర్నమెంట్లో. అంతేగాని ఎవరు కంప్లైంట్ ఎవరట, వీళ్ళేమో ఊహించుకుని ఫోన్ ట్యాపింగ్లు జరిగిందట, దాంట్లో ప్రవీణ్ రావు ఉన్నాడట, తిరుపతి రావు ఉన్నాడట, అల్లాడు ఉన్నాడట, ఇల్లు వెల్లయ్య ఉన్నాడట, పుల్లయ్య ఉన్నాడట. మాకెందుకు పంచాయతీలు, దేనికి పంచాయతీలు? కంప్లైంట్ ఇది, బాధితులు యాభై మంది, మార్గదర్శి చిట్ ఫండ్ బాధితులు పిలువు వంద మంది నిలబడతారు లైన్లో. అలా ఇంకా పంతులు ముగ్గురు పంతులు ఉన్నారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే స్కామ్ పెద్దది ఆంధ్రప్రదేశ్లో అగ్రి గోల్డ్, వాళ్ళ పేరు పంతులు నిలబెట్టి మేము అందరం బాధితులు, మాకు డబ్బులు రాలేదని ఇప్పుడు చెప్తారు వంద మంది వెయ్యి మంది రాష్ట్రాల వారీగా. ఇలా ఎవడైనా ఈ టెలిఫోన్ బాధితులు ఎవరైనా ఉన్నారా? నా ఫోన్ ట్యాప్ అయింది సార్, నాకు దీనివల్ల ఇంత ఫైనాన్షియల్ లాసు, లేకపోతే నా ఫ్యామిలీ ఈ ఈ విధమైన ఫోన్ ట్యాపింగ్కి మానసిక సంఘర్షణ గురై ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు మా కుటుంబాలు, మేము బాధితులు ఉన్న కంప్లైంట్ ఇచ్చినా. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ బెచ్చెట్ ఆడుకుంటారు కదా వ్యాపారాలు లేక, మా ఫోన్ ట్యాప్ అయిపోయి సార్, ఇంత డబ్బులు డిమాండ్ చేశారు సార్ అని ఎవడైనా ఒక్క ఒక లింగులింగమని ఒక లింగయ్య పొల్లయ్య ఎవడైనా కంప్లైంట్ ఇచ్చినా? మీరు కంప్లైంట్ ఇవ్వలేదని అనుకుంటే విచారణ ఏంటి నాకు అర్థం కాదు. పోలీస్ అధికారులు విచారిస్తారు, ఏమైనా విచారిస్తారు? సార్ మీరు ఆ టైంలో బాగా ట్యాపింగ్ చేశారట కదా సార్ అంటే, నేను చేయలేదా, నీకు బుద్ధిగానే ఉందా లేదా, నేను తెలియదని ఒక గొసురు గొసురుతాడు ఆయన. ఇవన్నీ ఎందుకు మాకు సిబిఐకి పిలిచివ్వు, అది చెప్తారు కదా. కానీ స్టేట్లో అన్నట్టు ఇల్లు ఇల్లే చిన్నప్పుడు అమ్మ నాన్న అట్లాడే వాళ్ళం జ్ఞాపకం ఉందా? అదే అమ్మ నాన్న అట్లా అట్లా ఆడిస్తే టైం వేస్ట్ తప్ప ఇంకే ఉంటుంది.
ఓకే సార్, ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.